ఎవ్రీవన్, టుడే నేను సరస్వతి నామాలు చెప్పాలనుకుంటున్నాను. మీరందరూ శ్రద్ధగా వినండి అమ్మా. పూర్వకాలంలో గురుకులం ఉండేది. అక్కడ ఏంటి, గురువుగారు కుర్చీలో కూర్చొని లేకపోతే బల్ల మీద కూర్చొని చెట్ల కింద చక్కగా సరస్వతి నామాలు చదువులు చెప్పేవారు అన్నమాట. ఎందుకు చెట్లు ఏమిస్తే మనకు, మీకు అందరికీ తెలిసింది, ఏమిస్తాయి? ఆక్సిజన్ ఇస్తుంది, నీడనిస్తుంది, అన్నీ ఇస్తాయి. నేను ప్రస్తుతం అమెరికాలో ఉన్నాను. ఇక్కడ ఎండలు అబ్బా, ఇవాళ చెట్టు నీడ కింద చెప్పాలనుకుంటున్నాను. ఇది పార్కు మాట. ఓం సరస్వతి మయాం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదాన కరీ మమ. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహిని, పంచమం జగతి ఖ్యాత, షష్ఠీం వాణీశ్వరి తథా కౌమారి సప్తమం ప్రోక్త, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రి చ, దశమం వరదాయిని, ఏకాదశం క్షుద్రఘంట, ద్వాదశం భువనేశ్వరి బ్రాహ్మి. ద్వాదశనామాని త్రిసంజయ త్రిసంజయ పఠే నరః సర్వసిద్ధి కరీతస్య ప్రసన్న పరమేశ్వరి సామే వసాదు జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి. ఇది శ్రీ సరస్వతి ద్వాదశనామములు. మీలో ఇవి ఎంతమందికి వచ్చు నాకు తెలియాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే కదా. ఉంటా, మీ శ్రీదేవి.